MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ప్రాథమిక స్ఫూర్తినిచ్చిన చాకలి ఐలమ్మ భూమి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం, దొరల అక్రమాలకు ఎదిరిస్తూ ఆమె గ్రామంలో భూమి సాగు చేస్తూ సంఘటిత పోరాటానికి నాంది పలికింది. ఐలమ్మ జయంతి సందర్భంగా jajireddygudemలో అరవపల్లి ఎస్ఐ ఈట సైదులు, రజక సంఘం నాయకులు తాడూరి అంజయ్య, సోమయ్య, అయ్యన్న, మురళి, బింగి కృష్ణమూర్తి తదితరులు ఆమె సేవలు కొనియాడి ఘన నివాళులు అర్పించారు. ఆమె ధైర్యసాహసాలు, చైతన్యం నేటి యువతకు, మహిళలకు, పేదలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నదని అన్నారు.
వీళ్ళు ఒక స్నాప్ తీసుకుంటారు. సార్ ముందుకు వస్తే ఒక స్నాప్ తీసుకుంటారు.
మళ్ళీ జాగ్రత్త జాగ్రత్త ఒకటి తెచ్చి ఒకదాన్నే దాన్ని ఒకదాన్నే పూస్తుంది. అదే తెచ్చామండి.
chakali ilammaకు జోహర్లు, chakali ilammaకు సైసాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, సైసాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. జోహర్లు అమర వీరులకు, జోహర్లు అమర వీరులకు.
మా బావకేమో ఫోటోలు చూస్తారు.
ఇక మాట మాట్లాడుతున్నాము. ఇక స- ఈ సర్టిఫికేట్
మా బావకేమో ఫోటోలు ఒకటేనా ఇక?
వీరోచిత పోరాట వీరనారి చిట్యాల ఐలమ్మ గారికి.
వీడియో తీయాలి, వీడియో.
విసునూరు దేశముకు దొరవారు రామచంద్రారెడ్డి గడీలకు ఎదురుగా తిరిగి నిలబడి కొట్లాడి పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ. చిట్యాల భీమిరెడ్డి నరసింహారెడ్డి తోటి మల్లు స్వరాజ్యంతో కలిసి బతికి అసూలు బాసిన ఆ అమ్మకు జోహార్లు. చిట్యాల ఐలమ్మకు.
రైతన్నల కోసం, దేశ విముక్తి కోసం తెలంగాణ వీరనారి చిట్యాల ఐలమ్మ ఎంతో పోరాటం చేసి ఇవాళ ఈ తెలంగాణకి వన్నె తెచ్చిన చాకలి ఐలమ్మని జయంతి ఈరోజు jajireddygudem మండల కేంద్రంలో జరుపుకుంటున్నాం. జోహర్లు చాకలి ఐలమ్మకి, జోహర్లు చాకలి ఐలమ్మకి, జోహర్లు చాకలి ఐలమ్మకి.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.